కొల్లాపూర్లో త్వరలో జరగనున్న జాతీయ స్థాయి రైఫిల్ షూటింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో ఆంధ్ర, తెలంగాణ క్రీడాకారులు ఉత్తమ ప్రతిభను కనపరచాలని Andhra Telangana Directorate N C C Deputy Director General Air Commodore Narsing Sailan అన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాలలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు మూడవ తేదీ వరకు జరుగుతున్న ఆంధ్ర తెలంగాణ రైఫిల్ షూటింగ్ క్రీడాకారుల శిక్షణా కార్యక్రమాన్ని గురువారం రాత్రి ఎన్సిసి డిడిజి నర్సింగ్ శైలాన్ హైదరాబాద్ నుండి వచ్చి విద్యార్థుల శిక్షణా కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రం నుండి డెబ్బై మంది క్రీడాకారులు రైఫిల్ షూటింగ్లో స్థానిక శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాలలో శిక్షణ పొందుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల director C H Vijayaprakash, Kakinada group commander colonel Ritin Mohan Agarwal, colonel H S Manik, major Ahmed Asif, Sriprakash అధ్యాపక సిబ్బంది, ఎన్సిసి క్యాడెట్లు పాల్గొన్నారు.
Trouser, sling, uh, shoes, is a stand. Sir, laid down by I D S S C, sir. And recently today a new letter has come wherein uh, we can have two reserves, one S D and one S W cadet who can be part of all, no, all the events, sir. Like we are having uh, <clears throat> two events, P prone and P uh, three P position.
वक्रतुण्डमहाकाय सूर्यप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। कामचतुराय గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులక్షేత్రే గురుధర్మసదారాధ్యాయ
Uh, I- Okay, good evening, everyone. Uh, I've come here to wish the cadets who are taking part in the inter-director, inter-directorate uh, sports shooting championship, which is held at national level. Our cadets will be participating with uh, cadets from all over India, and uh, they will be taking part in the shooting sports competition. The directorate has worked very hard, especially under the group commander. The training has been imparted. We have made good selections, and we hope that children will play with uh, the utmost sincerity and with good sportsman spirit. And we hope to secure a good position in the uh, All India level. Okay.
ఏపీఎన్టీ అంటే ఆంధ్రప్రదేశ్ and Telangana Directorate N C C D D G, Deputy Director General Narsing sir is here with us to greet the students. ఇక్కడ మొత్తం సుమారుగా ఏపీ అండ్ తెలంగాణ నుంచి సుమారుగా డెబ్బై మంది పిల్లలు రైఫిల్ షూటింగ్ కాంపిటీషన్ నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి ముందు క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తున్నారు. పెద్దాపురం శ్రీప్రకాష్ సినర్జీ స్కూల్లో నిర్వహిస్తున్నారు. దీనికోసం డిడిజీ స్వయంగా అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి పిల్లలందరితో వాళ్ళు మాట్లాడి వాళ్ళకి వాళ్ళ ఉత్సాహాన్ని నింపుతామని ఆయన అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేసి వచ్చారు. పిల్లలు ఇక్కడ డెబ్బై మంది గత పది రోజుల నుంచి క్యాంప్ జరుగుతుంది. రేపు మూడో తారీఖుతో క్లోజ్ అవుతుంది. వీళ్ళు ఇక్కడి నుంచి కొల్హాపూర్లో జరుగుతున్న నేషనల్ ఛాంపియన్షిప్కి వెళ్తారు. సుమారు.